Tirumala express 18521 వైజాగ్ నుంచి కడప. అదేంటి తిరుమల ఎక్స్ప్రెస్ అంటున్నారు, మళ్ళీ కడప అంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? మెయిన్ ఇది మీకు తిరుపతి వరకు లెక్కండి. ఫస్ట్లో తిరుపతి వరకే, తర్వాత కడపకు పెంచారనమాట. ఇప్పుడు దాన్ని కడప ఎక్స్ప్రెస్ అంటారు, తిరుమల కానీ తిరుమల ఎక్స్ప్రెస్ అనే అంటారు. ఓకేనా? చాలా ఫ్రీగా ఉంటుంది, పర్వాలేదు, మరీ ఎంత అని కాదు. ఎందుకంటే ఎక్కువ ఈ బండి కొంచెం ఫస్ట్లో పెద్ద ఎక్కేవారు కాదు ఎవరు, ఓన్లీ తిరుమల ఎక్కేవాళ్ళు. కానీ ఇది ఈ మధ్యన ఏమవుతుందంటే తమిళ్ తంబీలు ఎక్కువ అయ్యారండి కొంచెం, వాళ్ళైతే కొంచెం ఎక్కుతున్నారు. ఇదిగో ఫస్ట్ నుంచి ఇంక అన్నీ అయితే ఫస్ట్ ఒక చిన్న భోగి ఒకటి ఇస్తారు. ఆ భోగి తర్వాత మొత్తం అన్నీ ఇంకా ఏసీ భోగిలు S1, S2, S3 అవన్నీ వస్తాయి. మన పెట్టెలు అయితే లాస్ట్లో 4 ఉంటాయండోయ్. మనకు జనరల్ అయితే 4. ఎందుకంటే నేను మెయిన్ చాలా సులువు ప్రయాణం, అతి తక్కువ రేటు ప్రయాణం అయితేనే నేను చెప్తున్నాను. మీరు కూడా దాన్ని కొంచెం అనుసరించండి. ప్లస్ మన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన how is my train subscribe చేయండి, మర్చిపోవద్దు. చాలామంది కూడా నాకు కామెంట్లో మీరు చూడండి, అన్న పలానా ట్రైన్కి టైంకి పలానా ఊరు వెళ్ళాలి, పలానా వైజాగ్ వెళ్ళాలి, లేదా సికింద్రాబాద్ వెళ్ళాలి, లేదా విజయవాడ వెళ్ళాలి అంటూ ఉంటారు నన్ను. నేను వాళ్ళకి ఈ లింక్ పెడుతూ ఉంటాను. మీరు కూడా అందరికీ షేర్ చేయండి. ఇందులో అన్ని రకాల బళ్ళు మీరు వెళ్ళాల్సిన టైంకి మన బళ్ళు ఉంటాయి. ఓకేనా? సికింద్రాబాద్ టు కడప మధ్యాహ్నం 2 గంటలకి వైజాగ్లో అయితే బయలుదేరుతుందండి. మళ్ళీ మనకి తెల్లవారుజామున 7:30కి కడప చేరుకుంటుంది. 817 కిలోమీటర్స్ హ్యాపీగా. అంటే మనకి వైజాగ్లో అయితే ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత కొంచెం రష్ అది పర్వాలేదండి. జనరల్ అంటే పర్వాలేదు, మరి కామన్ కదా, మరి అప్పుడప్పుడు వెళ్ళాల్సిన వాళ్ళు ప్రయాణికులు ఉంటారు చాలామంది, పర్వాలేదండి. కాకపోతే ఈ మధ్య కొంచెం అదిగో ఒక పెట్టెని అయితే సగం చేశారండి. అదిగో అసలు చెప్పండి, పార్సిల్స్ కంటే ఒక పెట్టె అంటూ దానికి ఉండేది, కానీ అది తగిలిస్తే బాగుండు. మళ్ళీ దీనికోసం చూడండి, ఆ పార్సిల్ ఎక్కించే చోట మళ్ళీ దానికోసం పెట్టిన కొంచెం అయితే కుదించడం జరిగింది. ఇలా లేకుండా అయితే ఇంకొంచెం ప్రయాణికులకైతే కొంచెం ఫ్రీగా ఉండు. అది వేయటం వల్ల అది కూడా ఈ మధ్యలో ఈ నెలలోనే జరిగిందనమాట. అదిగోండి, అంటే ఇప్పుడు ఇది మీకు రాజమండ్రి నుంచి లైవ్ ఇస్తున్నాను అనమాట. రాజమండ్రి తర్వాత ఇంకా తాడేపల్లిగూడెం, ఏలూరు. అది పర్వాలేదండి, పైన అయితే హ్యాపీగా పడుకుని ఉన్నారు. ఇది మీకు విజయవాడ దాకా కొంచెం రష్ ఉంటుంది అటు ఇటుగా. విజయవాడ తర్వాత మరి ఫ్రీ అయిపోద్దండి. అదిగోండి, వావ్, ఏలూరు వచ్చిందండి. ఏలూరు ఎంతమంది ఉన్నారు? మన వీడియో చూసేవాళ్ళు కామెంట్ పెట్టండి, మాది ఏలూరే అని. ఈ బండి ఎక్కిన వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి, నేను ఈ బండి ఎక్కాను అని. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కాబట్టి వాళ్ళు తెలుసుకుంటారు. ఓకేనా? అది ఏలూరు రైల్వే స్టేషన్ అయితే వచ్చిందండి. తర్వాత మనం నెమ్మదిగా విజయవాడ అయితే చేరుకుంటున్నాం. అదిగో అక్కడ పార్సిల్ రెడీ అయిపోయింది, చూసారా?
ఇన్నాళ్ళ చెప్పాను కదా మీకు, బళ్ళుకి లేకపోతే ఫిషెస్కి దీనికంటూ ఒకటి ఉండేది. కానీ దీన్ని ఇప్పుడు సగం చేస్తారు. సేమ్ ఈ టైపే గోదావరి అండి. గోదావరి ఎక్స్ప్రెస్ మీకు తెలుసో లేదో, ఆ గోదావరి ఎక్స్ప్రెస్ ఇంకా ఇది నయమండి. తిరుమల అయితే 4 పెట్లు ఉంటాయి కదా, గోదావరి ఎక్స్ప్రెస్ అయితే ఒక పెట్టే ఉంటుంది. ఆ ఒక పెట్టెకే సగం కుదించేస్తారండి. బాబోయ్, నాదైతే మరీ నరకం ఉండోయ్. దయచేసి గోదావరి ఎక్కకండోయ్. ఎందుకంటే అది కూడా వైజాగ్ నుంచి సికింద్రాబాద్ వరకు అనమాట, హైదరాబాదు. దయచేసి గోదావరి ఏంటంటే సగం ముక్కే ఉంటుంది. ఇది మీకు వైజాగ్ నుంచి తిరుపతి వెళ్ళే రూట్లో 4 పెట్లు లాస్ట్లో ఉంటాయండి. ఇంజిన్ వైపు ఎక్కద్దు, క్షమించండి, ఇంజిన్ వైపు ఎక్కద్దు ప్లీజ్, ఓకేనా? ఎందుకంటే ఖాళీ ఉండదండోయ్. ఇంజిన్ వైపు అయితే ఒక పెట్టిస్తారు, అది కూడా కొంచెం ఇది మన పెద్దవాళ్ళకి, లేడీస్కి అనమాట. లాస్ట్ అయితే మన గురించి అయితే 4 పెట్టెలు అయితే ఇచ్చారండి జనరల్ అయితే. మరి వాటిని అయితే మీరు మిస్ అవ్వద్దు, ఓకేనా? అదిగో మనం అయితే విజయవాడ చేరుకుంటున్నాం. వావ్, నిజంగా క్లైమేట్ ఏంటి, ఆ కొండలు ఏంటి, అద్భుతంగా ఉంటుందండి విజయవాడ అయితే. అదిగో విజయవాడ రైల్వే స్టేషన్కి అయితే చేరుకున్నామండి మనం. విజయవాడ రైల్వే స్టేషన్ చేరుకున్నాం. మరి కాసేపట్లో విజయవాడ కూడా చూడండి. కానీ విజయవాడలో చాలామంది దిగిపోతారు, చాలామంది ఎక్కువ విజయవాడ దిగాక అక్కడే ఎక్కుతూ ఉంటారు. కానీ తక్కువ మంది ఎక్కుతారండి, చాలా తక్కువ మంది విజయవాడలో అయితే ఎక్కుతారు. అదిగోండి విజయవాడ జంక్షన్ బోర్డు అయితే వచ్చిందండి. ఎవరైనా సరే వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఫ్యామిలీకి పర్వాలేదండి. నేను చెప్పే ఐడియా ఏంటంటే, ముందు మీరు పైన సీటు పైన ఇప్పుడు సీటు కిందనుకో నలుగురు ఐదుగురు కూర్చుంటానికి సాహసిస్తారు, పైన అయితే పెద్ద సాహసించరు. ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీ అయితే, ముగ్గురు కుటుంబం అయితే పైకి ఎక్కేసి కూర్చోండి, సీట్ పైకి ఎక్కేసి కూర్చోండి, హ్యాపీగా ఉంటుంది ఫ్యామిలీ. ఒకరి పక్కన ఒకరు పడుకోవచ్చు పిల్లలు. అదిగోండి విజయవాడ అయితే వచ్చిందండి. జనం అయితే దిగుతున్నారు, ఎక్కువే దిగుతున్నారు. అది ఇక్కడ కూడా పార్సిల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఏంటంటే ఓ సగం పెట్టి చేసిన ఒక అసంతృప్తి తప్ప మిగతాదంతా తిరుమల ఎక్స్ప్రెస్ అంటే సూపర్ అండి. ఎందుకంటే కడప వరకు పెంచారు ఈ ట్రైన్ని. హ్యాపీగా జర్నీ చేయొచ్చు. కూర్చుంటా కూడా సీట్స్ ఉంటాయి. మీరు ఎక్కువ తలుపుల దగ్గర గట్రా నిలబడకండి ప్లీజ్. దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తలు వహించండి, ఓకేనా? మరికొద్దిసేపట్లో అదిగో మరికొద్దిసేపట్లో ఏంటంటే ఆల్రెడీ బయలుదేరిపోయిందండి మన తిరుమల ఎక్స్ప్రెస్ అయితే, ఓకేనా? హ్యాపీ జర్నీ అండి అందరికీ. నేను విజయవాడ దాకా వచ్చి ప్రయాణించాను అనమాట. మీకు విజయవాడ దాకా చూపిస్తున్నాను, మీకు నెక్స్ట్ తిరుపతి వరకు చూపిస్తాను, ఓకేనా? అదిగోండి పర్వాలేదు, మన పెట్టెలు అయితే కొంచెం ఖాళీగానే ఉన్నాయి. కొంచెం అంటే మరీ అని కాదు నేను చెప్తున్నాను, కానీ రిజర్వేషన్ అయితే చేయించుకోండి. ఓయ్. మరి 800 చిల్లర కిలోమీటర్లు అండి కడప అంటే, ఓకేనా? Thank you అండి. మన how is my train అండి, మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వల్లే మా ఛానల్ కొంచెం కొంచెం గ్రోత్ పెరుగుతుంది. ప్లీజ్, నేను ఇంకా మీకు మరిన్ని ట్రైన్స్ చూపిస్తాను, ఓకేనా? Thank you very much. అదిగో ఆ సామాన్ పెట్టి అదిగో గార్డు గారు, బాయ్ సార్, thank you. అదిగో అరటిపళ్ళు కూడా హ్యాపీగా అంతా తినండి, మంచివి ఆరోగ్యానికి. Okay, bye bye Tirumala express.